అండి, welcome back to my channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి. ఈరోజు ఈ వీడియోలో మహారాష్ట్రలో 4 శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం గురించి అయితే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను, అలానే చూపించబోతున్నాను కూడా. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వీడియోస్ కోసం గంట సింబల్ని కూడా కొట్టేసేయండి. అలానే ఫస్ట్ టైం ఈరోజు మన వీడియోలో కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అసలు ఈ శక్తిపీఠాలు 4 శక్తిపీఠాలు అయితే ఉన్నాయి కాబట్టి అందులో మొదటి శక్తిపీఠం ఏంటంటే కొల్హాపూర్లో మహాలక్ష్మి అమ్మవారు అయితే ఉన్నారు. తరువాత తుల్జాపూర్లో శ్రీ భవానీ అమ్మవారు అయితే ఉన్నారు. తర్వాత మహుర్లో శ్రీ రేణుకా మాత అమ్మవారు ఉన్నారు. నాలుగోది వాణిలో శ్రీ సప్తశృంగి అమ్మవారు అయితే ఉన్నారు. ప్రజెంట్ నేను ఈ వీడియోలో చెప్పబోతుంది ఏంటంటే శ్రీ సప్తశృంగి అమ్మవారి గురించి అయితే నేను చూపించబోతున్నాను, అలానే చెప్పబోతున్నాను. అసలు ఈ సప్తశృంగి అమ్మవారికి మరో పేరు ఉండొచ్చా? ఉందండి. మహాలక్ష్మి అమ్మవారు అని కూడా పిలుస్తారు. అలానే దేవతా దుర్గా అని కూడా పిలుస్తారు అక్కడ ప్రజలు. అసలు ఆ రూపాన్ని ఎందుకు ధరించాలి అమ్మవారు? అక్కడ ఎందుకు అలానే కొలువుదీరుంది? అసలు 18 చేతులతో అమ్మవారు అక్కడ కొలువుదీరై ఉన్నారంటే మీరు నమ్ముతారా అండి? నమ్ముతారండి. ఎందుకంటే అక్కడ సేమ్ మనకి దుర్గా మాతనే కనబడుతుందండి అమ్మవారిని చూడంగానే. ఆ రూపాన్ని ఎందుకు ధరించిందంటే గేద రాక్షసుడిని భరించడానికి మహాలక్ష్మి అమ్మవారు ఆ రూపాన్ని ధరించి ఆ మహిషాసురుణ్ణి వధించారంట. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇదే అమ్మవారి టెంపుల్. ఇక్కడ ఓవర్వ్యూ ఇస్తున్నారు. కాంప్లెక్స్లో మనకి మొత్తం ఓవర్వ్యూగా ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నట్లయితే కింద గార్డెన్, అలానే కాంప్లెక్స్లో నుంచి మనకు వెళ్ళాల్సిన దారి అయితే కనబడుతుందండి. ఇక్కడ మనకి నడకదారి కూడా ఉంది. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు క్లోజ్ చేసేసారు నడకదారి, అందరూ రోప్వే నుంచే వెళ్ళాలి. కొండకి ఆనుకొని ఉన్న టెంపుల్ని చూస్తే మనకి రెండు కళ్ళు చాలవు, చాలా అందంగా నిర్మించబడింది ఆ టెంపుల్. అసలు ఆ టెంపుల్కిలోకి వెళ్ళాలి అని అంటే మనకి రోప్వే లైక్ అంటే ట్రైన్ లాగా ఉంటుందండి అది, కానీ చాలా బాగుంటుంది వ్యూ కూడా. పైకి వెళ్ళాలి అని అంటే మనకి కంపల్సరీ రోప్వే నుంచే వెళ్ళాలి, నడకదారి అయితే ఉండదండి. కానీ నడకదారి కూడా ఉంది. మెట్లు అయితే చాలా చిన్న చిన్న మెట్లుగా ఉన్నాయి. ప్రజెంట్ అవి క్లోజ్ చేసేసారు. ఇదేంటంటే మనకి కాంప్లెక్స్లో లోపలికి రాగానే కాంప్లెక్స్ అండి. కాంప్లెక్స్లో నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనకి మ్యాక్సిమం 15 సెకండ్స్ are 20 seconds అయితే పడుతుంది మనకి ట్రైన్ రావాలని అన్న. పర్ హెడ్ 100 రూపీస్ అయితే ఛార్జ్, 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. వాళ్ళు ఒక చిన్న టోకెన్ లాంటిది ఇస్తారు. అది మాత్రం కంపల్సరీ మనం ఉంచుకోవాలి, పోగొట్టుకోకూడదు. రిటర్న్ వచ్చేటప్పుడు అది మనం వాళ్ళకి చూపించాల్సిందే. రిటర్న్ రావాలన్నా అదే టికెట్, మనం వెళ్ళాలన్నా అదే టికెట్. ఇక్కడి నుంచి చూస్తున్నట్లయితే ఇది ట్రైన్ ప్రయాణం, పైకి వెళ్ళటానికి ట్రైన్ ప్రయాణం.
జై. అదిగో ఇల్లులు చూడు, బొచ్చుడు ఇల్లులు ఉన్నాయి. ఎత్తనా బొచ్చుడు ఇల్లులు పిన్ని.
అదే రైలు పట్టాలు చూడు ఎలా ఉన్నాయి.
సముద్రం ఉంది.
ముందు రైలు పట్టాలు.
అది రైల్వే ట్రాక్.
అన్నయ్య అటువైపు సముద్రం ఉంది.
చూడు ఎన్ని.
అన్నయ్య అటు. అమ్మో.
ఈ గుడి నాకు బాగా నచ్చింది.
వచ్చేసాం.
కిందకి దిగేటప్పుడు ఉంటది.
దిగచ్చు, ఇదే రాను పోను ఇదే.
అవును, దిగేటప్పుడు భయం వేసింది. మనం ఏంటి రైలు ఎక్కుపోయాం. నవ్య అక్కడే మీరు దిగేది. ఆహా. నవ్య వాళ్ళ స్టేషన్ ఇది వస్తుంది, మన స్టేషన్ ఇది వస్తుంది. అది చెప్పానా?
ఇక్కడ నుంచి అయితే ట్రైన్ ప్రయాణం అయితే ఆగిపోతుంది. ఇక్కడ ఏంటంటే మనకి దిగంగానే మనకి గర్భగుడికి ఎంటర్ అయిపోతామండి. ఒక 4-5 స్టెప్స్ ఎక్కంగానే గర్భగుడిలోకి వచ్చేస్తాము. కానీ చాలా లైన్స్ అయితే ఉంటాయి. బట్ అయితే లైన్ మాత్రం చాలా ఉంటుంది. కానీ ఇక్కడైతే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ మహారాష్ట్ర వాళ్ళు మనకి అంత తెలియదు కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. తోపులు అట్లా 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 జరుగుతూ ఉంటాయి. అక్కడ వీడియో తీయడానికి కూడా అసలు మనకి లేదండి. సో ఎలాగొట్ట మేము తీసుకున్నాము వీడియో. అమ్మవారైతే ఇలా ఉంటారండి, చాలా చూడ చక్కగా ఉంటారు. ఆమె పొడవు 4659 అడుగులు. అలానే 18 చేతులతో అమ్మవారైతే మనకి దర్శనమిస్తారు. అలానే నాతో పాటు మీరు కూడా దర్శనం చేసేసుకోండి అమ్మవారిని. అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలలో 51 శక్తిపీఠం. ఈ అమ్మవారిని మనం దర్శించుకోవాలంటే shirdi నుంచి మనకి 134 కిలోమీటర్లు అయితే డిస్టెన్స్లో ఈ టెంపుల్ అయితే ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళి దర్శించేసుకోండి. అలానే ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.